లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
అందరికీ జై భీమ్. చాలా సభలకు, పుస్తకావిష్కరణ సభలకు వచ్చేటప్పుడు చాలా టెన్షన్తో వచ్చేవాడిని. చదువుకొని నా ముందు ఎంతమంది మాట్లాడతారు, ఆరుగురు ఉన్నారు, ఆరుగురు తర్వాత నేను మాట్లాడతాను. ఆ పుస్తకంలో 6 వెర్షన్స్ రాసుకొని వచ్చేవాడు. ఆరుగురు మాట్లాడిన తర్వాత కూడా ఇంకా కొన్ని పాయింట్స్ నాకు ఉంటాయి. అలా సభకు వచ్చేటప్పుడు అంత టెన్షన్తో వచ్చేవాడు, ఆ టెన్షన్ మోసుకొచ్చేవాడు. ఇవాళ ప్రశాంతంగా వచ్చాను, ఏ టెన్షన్ లేదు అని. కానీ ఇది వినిపించదనంచు మదినించద మిత్రులకు గళస్థ గాద్గదికము లోచనాంత బహుదాశ్రుత బాష్ప సదమ్ము స్పందనాస్పద హృదయము నా పనికి చాలక చేసడు నన్ను అనే మాట నాకు గుర్తుకొస్తుంది. అన్న అందరూ మాట్లాడుతున్నప్పుడు చాలా ఉద్విగ్నంగా అనిపించింది. కనుల అందాక ఏడుపుకొండ కనుల కొమ్మలకు వేలాడింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన, ఎందుకంటే హైదరాబాద్ బుక్ ఫెయిర్లో ఈ పుస్తకావిష్కరణ జరిగింది. చాలామంది రివ్యూస్ రాస్తున్నారు. కానీ అవన్నీ ఒక ఎత్తు, యావదాంధ్రం ఒక ఎత్తు, గుంటూరు పురం ఒక ఎత్తు, కళా ప్రతిష్టలు అని అంటారు జాషువా. ఎన్ని చోట్ల పెట్టినా మా గుంటూరులో, మా ఒంగోలులో పెడితే ఆ కిక్కే వేరప్ప. ఎందుకంటే నా రక్త బంధువులు, నా తాత్విక బంధువులు, నా ఆశయాల అడుగుజాడలు తడుముకున్నట్టుగా ఉంటుంది ఈ సభ. చాలా సంతోషం మీ అందరూ వచ్చారు. రమణ గారు, మా రమణ గుంటూరు గద్దర్ అంటాను నేను. మా రమణ, నీలాంబరం గారు, అలాగే కాపు శ్రీనివాస్ గారు, ముగ్గురు ఆలోచించి, ముత్యం గారు, అలాగే మా అన్న, మిగతా మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను వారి ముగ్గురికి, వారి ముగ్గురు వెనకున్నటువంటి మిగతా ముత్యం గారు కానీ, అలాగే మిగతా మిత్రులందరికీ నేను ఈ సందర్భంగా జై భీములు తెలియజేసుకుంటూ 2-3 అంశాలే మాట్లాడతాను. నేను ఇలా మీ ముందు నిలబడ్డాను అంటే, నేను ఈ కవిత్వం రాశాను అంటే అది నా అస్తిత్వం నాకు ఇచ్చిన చైతన్యం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఇచ్చిన చైతన్యం అని నేను బలంగా నమ్ముతాను. నేను డిగ్రీ కళాశాలలో సరే హెచ్సిలో మా సుధాకర్ చాలా ఆ విషయాలన్నీ గుర్తు చేసినప్పుడు చాలా బాధ కలిగింది. చాలా విషయాలు గుర్తు చేశాడు.
నేను పొన్నూరు సంస్కృత కళాశాల నుంచి, అంటే నాది చాలా డిఫరెంట్ ఘర్షణ ఉంటుంది. అంటే నేను అమ్మా నాన్న వాళ్ళ పట్ల ఎంత బాధపడ్డానో, ఎంత ఘర్షణ పడ్డానో, నా కుటుంబం గురించి, నా పేదరికం గురించి, అణిచివేత గురించి ఎంత ఘర్షణ పడ్డానో అంతకంటే ఎక్కువ ఘర్షణ నాలో ఉంది. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో అన్నట్టుగా, ఏంటి ఆ బడబానలము అంటే, నేను చదువుకున్న సంస్కృత కళాశాల ఇచ్చినటువంటి జ్ఞానం నాకు ఒక రకమైన చైతన్యాన్ని అందిస్తుంది. ఎనికపాటిలో మాల కుటుంబంలో కోయి కోటయ్య, కోయి సుబ్బమ్మ పుట్టిన పేద దళిత మాల కుటుంబంలో పుట్టిన కోటేశ్వరరావు జీవితం అందించే చైతన్యం మరొక రకమైన చూపునిస్తుంది. నాకు సంస్కృత కళాశాల అందించిన చూపు, నా అస్తిత్వ చైతన్యం అందించిన చూపుకు మధ్య ఎంత ఘర్షణ జరిగిందో, ఆ ఘర్షణలో ఎంత నలిగిపోయానో నాకు తెలుసు. ఎందుకంటే ఆ సంస్కృత పదాలు ఏమైనా రాద్దామంటే ప్రక్షిప్త హృదయ శకలాలు వాత్సల్య జ్యోత్స్న కోసం చకోర పక్షులై నిరీక్షిస్తాయి. ఎక్కువ సాంస్కృతిక పదాలు వచ్చేస్తాయి. కళాశాలలో చదువుకునేటప్పుడు ఎక్కువ సంస్కృత పదాలు వాడితే మా గురువులందరూ అబ్బా వీడు పండితుడు అని చెయ్యేస్తే అది చాలా గొప్ప, అలా ఒక సూడో ఇంటలెక్చువల్ దాంట్లో ఉండేవాడు. ఆ నేపథ్యం నుంచి డాక్టర్ కత్తి పద్మారావు గారు స్ఫూర్తి, అక్కడ ఉన్నటువంటి గురువులు చాలామంది ఉన్నారు. బ్రాహ్మిన్స్ దేవి దీక్షితులు కావచ్చు, నిశ్చల సుబ్రహ్మణ్యం కావచ్చు, పరాశరం శేషకుమారి కావచ్చు, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ గొప్ప అద్భుతమైన అనురాగాన్ని నాకు అందించారు, అద్భుతమైన చదువు చెప్పారు. ముఖ్యంగా పద్మారావు గారి దగ్గర కంటే కూడా నేను అంటే కళాశాలలో చదువుకునేటప్పుడు పద్మారావు గారి దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళేవాడిని. వాళ్ళ ఆవిడ నన్ను ఒకసారి పిలిచి, నువ్వు ఇంటికి రావద్దు, స్వర్ణ మా వదినమ్మ, నువ్వు ఇంటికి రావద్దు, నీలాగా ప్రతిరోజు ఇంటికి వచ్చి ఆయన బ్యాగులు మోసి ఆ 5 ఏళ్ల చదువును మొత్తం నాశనం చేసుకున్న వాళ్ళందరూ ఉన్నారు, నువ్వు రావద్దు, నువ్వు చదువుకో అని చెప్తే నేను పద్మారావు గారి దగ్గర నుంచి దీవి దీక్షితుల దగ్గరికి బ్రాహ్మణ్ ఇంట్లో చదువుకున్నాను. అప్పుడప్పుడు మాస్టర్ దగ్గర ఆ ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. అలా అవధానం చెయ్యాలి, శతావధానం చెయ్యాలి, ఆ గండపండేను తొడుక్కోవాలి అనే ఒక ఆ సూడో ఇంటలెక్చువల్ దాంట్లో నుంచి, ఒక పండితోన్మాదం నుంచి నేను సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళాను. ఆ Central University Ambedkar Student Association, అక్కడ మిత్రులు, దళిత సాహిత్య వేదిక, మా సుధ, మా భూషణం, సుందర్రాజు, మా రత్నాకరు, చల్లపల్లి స్వరూపరాణి, తర్వాత దిలీపు, తర్వాత పట్టేటి రాజశేఖర్ అన్న, కత్తి కళ్యాణ్ అన్న, ఇలా చాలామంది నన్ను నాలో ఉన్న ఆ బ్రాహ్మణుణ్ణి తగలబెట్టారు. దళిత సాహిత్య వేదిక సమూలంగా తగలబెట్టారు. మా సుధాకర్ భూషణం నాకంటే ఎమోషనల్గా ఉండేవాడు. మిగతా వాళ్ళు కూడా ఈయన ఎట్ట మార్చాలి అంత అని చూసేవాళ్ళు. అలా ఆ అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ దళిత సాహిత్య వేదిక నన్ను బాగా దగ్ధం చేసింది. తర్వాత లక్ష్మీనరసింహ నాయకుడు తప్పనిసరిగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి. అంటే తెలుగు సాహిత్యాన్ని ఒక మరో మలుపు తిప్పినటువంటి ఉద్యమం దళిత సాహిత్య ఉద్యమం. దానికి ఆయన కెరీర్ని వదులుకొని ఉద్యోగం, లయోలా కళాశాల ఉద్యోగం, సెంట్రల్ యూనివర్సిటీ రీసెర్చ్, అక్కడ పిహెచ్డి చేస్తే నీకు జాబ్ వస్తుందని చెప్పినా కెరీర్ని పక్కన పెట్టేసి త్రోసిరాదని ఆయన దళిత సాహిత్య ఉద్యమ భావైక తాత్విక ప్రచారం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు లక్ష్మీనరసింహ. అంటే చాలా గొప్ప పాత్ర. బహుశా మరాఠీలో ఎవరైనా అలా త్యాగం చేశారా ఒక ఉద్యమం కోసం? మిగతా భారతీయ దళిత భాషల్లో చేశారా అంటే సాహిత్యంలో బహుశా నేను చదువుకున్న పరిమిత జ్ఞానంతో బహుశా ఎవరు చేయలేదు అనిపించింది. ఉద్యమం వెనక మనందరికీ తెలుసు, మా గురుగారు పద్మారావు గారు ఉన్నారు, తారకం గారు ఉన్నారు, మా ఇప్పటి వరకు సాగరు, మా శ్రీరాములు, వీళ్ళు ఆ ఉద్యమ చైతన్యం అలా ఇప్పుడు దాకా నడుస్తూనే ఉంది. అలా నాకు అంటే కవిత్వ నిర్మాణ పద్ధతులు రాసేవాడు దాంట్లో జ్యోతిలో అదంతా చదివి తర్వాత దళిత సాహిత్య విమర్శ రాసేవాడు, విమర్శ వ్యాసాలు అవన్నీ చదివిన తర్వాత నేను ఇలా రాయాలి కదా అనుకున్నాను. దానికంటే భిన్నంగా దాంతోపాటుగా ఒక మద్దూరి నగేష్ బాబు కవిత్వం లేకపోతే నేను కవిగా లేను, ఒక దినేష్ బాబు లేకపోతే నేను కవిగా లేను, ఒక సతీష్ చందర్ లేకపోతే నేను లేను, ఒక వేముల యాలయ్య లేకపోతే నేను లేను. వాళ్ళ వాక్యాల్ని ఒక రామకోటి ఎలా బట్టి పడతారో అలా భీమకోటి లాగా దళిత కవుల వాక్యాల్ని బట్టి పట్టాడు. అలా నా ముందు రాసిన నా సీనియర్ దళిత కవులందరూ నన్ను ఇలా మీ ముందు నిలబెట్టారు అనేది నేను ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటాను. అలా నన్ను నేను దగ్ధం చేసుకుని మీ ముందు నిలబడ్డాను. కలేకూరి ప్రసాద్ ఆయన స్ఫూర్తి ఉంది. ఆయన ఎవరికి ముందు మాటలు రాయమంటే రాయడు, రేపు రాస్తాను, ఎల్లుండి రాస్తాను, ఎల్లు అలా ఉండేవాడు. ఆర్మూరు వచ్చి నా దగ్గరకు వచ్చి 2 రోజులు ఆర్మూరులో ఉండి ముందు మాట రాసిపోయాడు కలేకూరి ప్రసాద్. అంత నిబద్ధత నా మీద. నేను ఒక ప్రోత్సహించాలి, ఒక కుర్రాన్ని ప్రోత్సహించాలి, ఇప్పుడిప్పుడే ఒక మొలకలాగా ఉన్న మా కోయిని ప్రోత్సహించాలనే దళిత సాహిత్యం ప్రేమతో వచ్చాడు. అక్కడ రామరాజు గారు అప్పుడే నీ బుక్ తీసుకొస్తానని నాకు అప్పుడు 2005లో డబ్బులు ఇచ్చాడు. కానీ రకరకాల తర్వాత నేను ఒక పొరపాటు ఏంటంటే విమర్శ వైపు రావటం, అనేక కవితా సంపుటులు వందల సంపుటులు మీద నేను మాట్లాడటం, వాళ్ళ కవిత్వం మీద విశ్లేషించటం, అప్పుడు నా కవిత్వం మీద బాగా తర్వాత అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలు కావచ్చు, దళిత ఉద్యమ సభలు కావచ్చు, 2 రాష్ట్రాల్లో ఒక 15 ఏళ్ళు విపరీతంగా తిరగటం వల్ల కవిత్వం రాయలేకపోయాను. అంటే వీళ్ళు ఇంత అద్భుతంగా రాస్తున్నారు కదా, నేను ఇంకేం రాయాలి నగేష్ బాబు కంటే, తిరేష్ బాబు కంటే, లక్ష్మీనరసింహ కంటే, కాజా కంటే నేను ఇంకేం రాయగలను అనే ఒక ఇది ఉండేది నాకు. దాని నుంచి మళ్ళీ నేను బయటపడి మళ్ళీ కవిత్వం రాయటం స్టార్ట్ చేశాను. మళ్ళీ అదొక కొత్త ఊపిరినిచ్చింది. సరే, విమర్శ ఎలాగూ మీ అందరికీ తెలుసు కాబట్టి ఇవాళ ఒక పోయం చదివి నేను నా మాటలు ముగిస్తాను. ఇవాళ ఫ్యాసిజం అనేది 1004 పడగల హైందవ నాగరాజు కాదు, కోటి పడగల హైందవ నాగరాజు బుసలు కొడుతున్నాడు. ఇవాళ ప్రతి మాలపల్లె, ప్రతి మాదిగపల్లి నుంచి, మాలపల్లి నుంచి ఒక కుసుమ ధర్మన్న, మాదిగపల్లి నుంచి జాషువా, అలా వేలాది మంది రావాల్సిన అవసరం ఉంది. ఆ తాత్విక చైతన్యం అవసరం. ఆ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా పోరాడే ఒక తాత్విక చైతన్యంతో మనందరం కలిసి ముందు అడుగు వేయాల్సినటువంటి చారిత్రక కర్తవ్యం ఉంది. బహుజన కెరటాలు పత్రిక కూడా నన్ను నేను పుటం పెట్టుకోవడానికి శ్రీరాములు వేధించేవాడు, ఫోన్లు ఇది రాస్తావా చేస్తావా, మెడ మీద కత్తి పెట్టేవాడు. ఆ కత్తి కాటు భరించలేక వ్యాసాలు రాశాను. అలా చాలా వ్యాసాలు వచ్చాయి. అలా నువ్వు రాస్తావా చేస్తావా అనే ఒత్తిడి కూడా, అంటే ఫలానా కవి మీద చీమకుర్తి నాగేశ్వర మీద రాయాలి, నూతక్కి అబ్రహం మీద రాయాలి, వాళ్ళ మీద రాయాలి, రాసే భావజాలం మనసులో తిరుగుతూనే ఉంటుంది. కానీ ఎలా ప్రారంభించాలో అనేది చాలా ఘర్షణ పడేవాడిని. ఆ ఘర్షణని వేగవంతం చేశాడు బహుజన కెరటాల సిమ్ టీం అంతా కూడా. అక్కడ కత్తి కళ్యాణ్ అని కానీ, మిగతా మన శ్రీరాములు అన్నట్టు దుర్గం సుబ్బారావు అని కానీ, వీళ్ళంతా మా సుధాకర్ కానీ అలా చేశారు. అలా బహుజన కెరటాలు కూడా నేను అనేక పుస్తకాలు కూడా సంపాదకుడిగా ఉండటానికి కారణం అన్న నా వెనకాల అలా నిలబడ్డాడు. మద్దూరి సంకలనం కూడా కాజా మేము తీసుకొచ్చాము. అలా ఎంతోమంది ఉన్నారు. నాకు బాధేసింది ఒకట, ఎండ్లూరు సుధాకర్ గారు బైపాస్ ఆపరేషన్ జరిగి తెలుగు యూనివర్సిటీకి వచ్చాడు. తెలుగు యూనివర్సిటీకి వస్తే ఎలా ఉంది మీ ఆరోగ్యం అంటే, నా ఆరోగ్యం తర్వాత నీ కవితా సంపుటి ఎప్పుడు తెస్తావంటే అక్కడ బయటికి వెళ్ళి ఏడ్చా, వాష్రూమ్లోకి వెళ్ళి. అరే బైపాస్ సర్జరీ చేసుకుని వచ్చిన నీ ఆరోగ్యం ఎలా ఉందని అడిగితే నీ కవిత్వం ఎలా, నువ్వు కవిత్వం ఎప్పుడు తెస్తావని అడుగుతున్నాడు ఏంటి అంటే, తన తర్వాత తరాన్ని తన భుజాల మీద పెట్టుకోవాలి. శిఖామణి ఎన్ని వేదికల మీద ఇచ్చాడు, లక్ష్మీనరసింహ గారు వేదికల మీద, అలా సాగర్, చాలామంది ఎందుకు బుక్ తేవట్లేదు. ఇలా వీటన్నిటి నేపథ్యం, వాళ్ళందరి ప్రోత్సాహం మీ ముందు నేను నిలబడటానికి కారణం ఉంది. హైదరాబాద్లో చాలామంది మిత్రులు ఉన్నారు. అక్కడ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా అది నాకు చాలా ఒక అద్భుతమైన జీవన వాస్తవికత, ఉద్యమ చైతన్యం తెలంగాణ కేంద్రంగా 91 నుంచి అక్కడ ఉండటం వల్ల కూడా కలిగింది. అలా భావనారాయణ స్వామి సంస్కృత కళాశాల నుంచి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి, అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి, దళిత సాహిత్య వేదిక నుంచి హైదరాబాద్ వరకు నేను ప్రయాణం చేయటం కోసం నా వెనకాల వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరి ఐక్యంగా వాళ్ళందరి గొంతుకుగా మాత్రమే నేను మీ ముందు ఉన్నానని సవినయంగా మనవి చేస్తూ, తప్పనిసరిగా మీరు ఇచ్చిన స్ఫూర్తితో మరింత ముందడుగు వేయాల్సిన అవసరం ఉందని నాకు ఒక బాధ్యత ఈ సభ గుర్తు చేసింది. నేను మరింత బాగా రాయడానికి ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణగా ఈ సభ నిలిచిందని నేను భావిస్తూ, ఈ సభకు నాగార్జున యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ గారు రత్నాకర్ గారు వచ్చారు. అలాగే మిగతా చాలామంది మిత్రులు, అన్న పురి వినయ్ కుమార్ అన్న వచ్చాడు. అలాగే అన్న మన నీలాంబరం అన్న ఉన్నాడు. అలా చాలామంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతక్ సతీష్ ఉన్నాడు నాగార్జున యూనివర్సిటీ నుంచి. అలా చాలామంది అన్నగారు మాకు నేను బాగా స్ఫూర్తి, మహిళా కళాశాలలో పనిచేసేటప్పుడు తను ఆయన జాషువా మీద మాట్లాడే ఉపన్యాసాలు కానీ ఆయన పోయిటరీ కానీ విని స్ఫూర్తి పొందిన వాళ్ళం. అలా చాలామంది వచ్చారు. రాని వాళ్ళు బాలస్వామి అన్న కూడా ఉన్నాడు, అన్న కూడా చాలా ప్రోత్సహించాడు మమ్మల్ని. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా విల్సన్ అన్న మర్చిపోయాను నేను, ఎందుకంటే పక్కనే ఉంటాడు కాబట్టి ఆఖరిసారి గుర్తొస్తాడు. సుప్రసిద్ధ కవి విమర్శకుడు అన్న 65 ఏళ్ల వయసులో నిరంతరం రాస్తూ ఒక పత్రికల్లో ఒక సాహిత్య పేజీ, వివిధ కొన్ని పేజీల్లో మా కవిత్వం రావటం లేదని ఎంతోమంది బాధపడుతుంటే ఒక సాహిత్య పేజీ ఒక 7 ఏళ్ల నుంచి తీసుకొస్తున్నాడు. చాలా గొప్ప సాహిత్య సేవ. తాను ఇప్పటికే 8 కవితా సంపుట్లు ప్రచురించాడు. ఈ ఒక ఇందాక చెప్పినట్టుగా నువ్వు రేపు పొద్దున కల్లా ఇది ఇస్తావా లేదంటే 65 ఏళ్ల వయసులో రాత్రంతా నిద్రపోకుండా ప్రూఫ్లు తీసి నాకు ఇచ్చాడు అన్న విల్సన్ బాబు అన్న. అది ఆయన కమిట్మెంట్. ఇవాళ గుంటూరు వెళ్తున్నాను వస్తావా అంటే వస్తాను, నాకు వస్తాను, ఏం చేస్తా వస్తాను అన్న, నా పక్కనే వచ్చాడు. ఎక్కడికి పోయినా wherever goes I will follows అని అన్న నా వెనక ఉన్నాడు. అన్న పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, ముత్యం గారు ఉన్నారు. ముత్యం గారు జాషువా అవార్డు రమణ వీళ్ళు ముత్యం గారు మాట్లాడుకొని జాషువా కల్చరల్ సెంటర్ నుంచి అన్నకి ఎట్టయినా అవార్డు ఇవ్వాలని 2018లో జాషువా సాహిత్య పురస్కారం ఏసీ కళాశాలలో చాలా అద్భుతంగా చేశారు. అది ఆ సభను ఎప్పుడు నేను మర్చిపోలేను. అలాగే పెనుగొండ లక్ష్మీనారాయణ గారు మేము స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి మాకు స్ఫూర్తి అరసంలో ఉన్నారు. ఇప్పుడు కూడా తమ్ముడు అని చాలా ఆత్మీయంగా పలకరిస్తారు. చాలా ఆత్మీయంగా తమ్ముడు నువ్వు అద్భుతమైన కృషి చేస్తున్నావు, నిన్ను ప్రోత్సహిస్తాము అని ఇప్పటికి కూడా అదే మాటలు మాట్లాడుతూ ప్రోత్సహిస్తూ ఉంటారు. కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, మా భూషణం వచ్చి వెళ్ళిపోయాడా?
భూషణానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా రమణ చాలా పట్టుబట్టి అక్కడ అప్పాజోస్యుల విష్ణుభట్ల కందాళ పురస్కారం అప్పుడు అన్న చెప్పాడు, అన్న తప్పనిసరి గుంటూరులో పెట్టాలని. రమణ ముందు నిలబడి, రమణ మన నీలాంబరం, అలాగే కాపు శ్రీనివాస్ గారు మంచి పుస్తకం ద్వారా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ వెనక ఉండి మనం ముగ్గురం చేద్దాము ఇది అని ముగ్గురు ముందుకొచ్చారు. ఆ ముగ్గురు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి గుంటూరుకు మా ఒంగోలు వందనం, హైదరాబాద్ అంజలి.